మా మామ ఇంట్లో సామాను లేకపోయినా, సామాను ఏమైనా లేవు వండడానికి ఏమీ లేవు అన్నా సరే, నాకు సంబంధం లేదు బాబా తెస్తాడు, తెస్తే వండండి లేకపోతే లేదు అంటది. కానీ మా మామ ఇద్దరికి మాత్రం ఇస్తానే ఉంటుంది. ఆమె తెచ్చుకున్న శాలరీ వారంలో ఇద్దరికి ఖచ్చితంగా ఇవ్వాల్సిందే. వాళ్ళిద్దరు ఎవరంటే ఒకటి డాక్టరు, ఇంకోటి బ్యూటీ పార్లర్ ఆవిడ. వారంలో వీళ్ళిద్దరూ ఖచ్చితంగా వస్తారు ఇంటికి. ఆమె ఒకరోజు, ఈమె ఒకరోజు. వీళ్ళిద్దరికీ మాత్రం ఆమె జీతం వారానికి నాలుగు సార్లు వీళ్ళకే సరిపోతుంది. పని మనుషులు కార్డు అయిపోయింది, డబ్బులు ఇవ్వు మామ కార్డు వేయించుకుంటామన్నా సరే మా దగ్గర డబ్బులు లేవు, రూపాయి లేదంటది. ఆ నెక్స్ట్ డే ఇలా డాక్టర్ని కానీ బ్యూటీ పార్లర్ ఆవిడని కానీ తీసుకొచ్చి మొత్తం అన్నీ చేయించుకుంటుంది అనమాట. అలాంటప్పుడు నాకు ఏమనిపిస్తుంది అంటే మన వాళ్ళే బెటర్ అనిపిస్తుంది. మనం నెలంతా పని చేస్తే ఇంటి దగ్గర పదివేలు ఇస్తే ఆ పదివేలు కూడా ఒక్కొక్కరైతే పదివేలు ఇంట్లోనే పెట్టేస్తారు. ఒక్కొక్క మాత్రం ఒక రెండు వేలు మూడు వేలు తన ఖర్చులకు కానీ బట్టలకు కానీ అటువంటి వాటికి తీసుకొని మొత్తం అంతా కూడా ఇంటి రెంట్లని అవని ఇవన్నీ కట్టేస్తూ ఉంటారు. ఇక్కడ రూల్స్ ఏంటంటే ప్రతిదీ కూడా భర్తతోనే ఖర్చు పెట్టేస్తారు. భార్య తెచ్చుకున్నది తన ఖర్చులకి, తన అందానికి ఖర్చు పెట్టే ఖర్చులకి, తన బట్టలకి, తన పర్సనల్ ఖర్చులకి మాత్రమే ఉపయోగిస్తారు. భర్త కష్టపడిందే మొత్తం ఇల్లంతా గడుపుతారు. వాళ్ళ పిల్లల మెయింటెనెన్స్ అయినా సరే తన మెయింటెనెన్స్ కూడా మొత్తం భర్తతోనే ఖర్చు పెట్టేస్తారు. అండ్ ఇంకోటి, Kuwait గవర్నమెంట్ మంత్లీ పిల్లలకి పెద్దలకి గవర్నమెంట్ అయితే డబ్బులు వేస్తానే ఉంటుంది వీళ్ళ ఖర్చులకి.